ప్రధాని మోదీ సభకు తరలివచ్చే ప్రజలు, అభిమానులకు తగ్గట్టుగా రవాణా సౌకర్యం కల్పించాలని రాష్ట్ర పట్టణాభివృద్ధి పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అధికారులను ఆదేశించారు. వచ్చిన వాహనాలను నిర్ణీత పార్కింగ్ ప్రదేశాలకు మళ్లించి ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా చూడాలని సూచించారు. కర్నూలులో రేపు జరగనున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ సభకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ ఏర్పాట్లపై సహచర మంత్రులతో కలిసి మంత్రి నారాయణ సమీక్షించారు. కర్నూలులోని రాగమయూరి గ్రీన్ హిల్స్ లో ప్రధాని మోదీ పాల్గొనే ఈ సభకు నాలుగు లక్షల మందికి పైగా జనం వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రధాని మోదీ సభకు తరలివచ్చే ప్రజలు, అభిమానులకు తగ్గట్టుగా రవాణా సౌకర్యం కల్పించాలని రాష్ట్ర పట్టణాభివృద్ధి పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అధికారులను ఆదేశించారు. వచ్చిన వాహనాలను నిర్ణీత పార్కింగ్ ప్రదేశాలకు మళ్లించి ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా చూడాలని సూచించారు. కర్నూలులో రేపు జరగనున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ సభకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ ఏర్పాట్లపై సహచర మంత్రులతో కలిసి మంత్రి నారాయణ సమీక్షించారు. కర్నూలులోని రాగమయూరి గ్రీన్ హిల్స్ లో ప్రధాని మోదీ పాల్గొనే ఈ సభకు నాలుగు లక్షల మందికి పైగా జనం వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. భారీగా జనం తరలి రాబోతున్న సందర్భంగా ట్రాన్స్పోర్ట్ వ్యవహారాలపై మంత్రి నారాయణ బృందం ప్రత్యేక దృష్టి పెట్టింది. సభకు వచ్చే వారిని సురక్షితంగా తీసుకువచ్చి క్షేమంగా తిరిగి వెళ్లేలా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. సభ ప్రాంగణం వద్ద నియోజకవర్గాల వారీగా వాహనాలకు ప్రవేశం, పార్కింగ్ స్థలం కేటాయించాలని, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పారు. వాహనాల రద్దీని ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి నిరంతర పర్యవేక్షణతో రద్దీకి తగ్గట్లుగా తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులకు మంత్రులు సూచించారు. పోలీస్ శాఖ, రవాణా శాఖ సమన్వయం చేసుకుంటూ సభను విజయవంతం చేయాలని ఆదేశించారు. ఈ సమీక్షలో మంత్రులు B C Janardhan Reddy, Gottipati Ravikumar, Mandipalli Ramprasad Reddy, R T C zonal chairman Nagaraju, Kadapa zone R T C E D Chandrasekhar, regional manager Srinivasulu, D T C Shanthakumari, R D O Bharat Charan తదితరులు పాల్గొన్నారు.